హుస్నాబాద్లో మన మేదరోళ్ళ ఇంటికి వెళుచున్నాను. ఇక్కడ మేదరోళ్ళ ఇండ్లు బాగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు తడకలు, గొర్రెల తడకలు కొడతారు. ఇక్కడ వీళ్ళు అమ్ముకోవడానికి తయారు చేసి పెట్టుకుంటారు. ఇప్పుడు ఈ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాను. మేదరోళ్ళ ఇల్లు హుస్నాబాదు. ఇక్కడ కనిపించుచున్నవి వెదురు బొంగులు పచ్చిగా ఉన్నాయి కాబట్టి ఇవి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో అతన్ని అడుగుదాం.
పొలాలలో వాళ్ళ దగ్గర కొనుక్కొని పొదలలో కొట్టుకొచ్చుకుంటాం అడవిలలో.
అంటే ఇప్పుడు ఈ కొట్టకరావడానికి ఎవరు పోతారు? కొట్టుకరావడానికి ఎక్కడికి పోతారు? ఎవరు పోతారు? ఇవి ఇక్కడికి ఎట్లా వచ్చినాయి ఈ బొంగులు? ఈ బొంగులు చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, ఇంత పొదల్లాగా పెద్ద పెద్ద అది చాలా అద్భుతంగా కనపడుతున్నాయి కాబట్టి మరి ఇది వచ్చే విధానం ఎట్లా ఉంటుందో
పొలాలలో వాళ్ళ దగ్గర మేము కొనుక్కొని వస్తాము అడవిలలో ఉండే.
కొనుక్కొని వస్తారా?
కొట్టుకొచ్చుకుంటాం మేమే కత్తులు తీసుకెళ్ళి.
ఇవి వీటితో ఏమేమి తయారు చేస్తారు మీరు?
ఇవి దుర్గమ్మ సామాను, చాటలు, పూసగడ్డ గంపలు, ఇసన కర్రలు, నిచ్చెన్లు, పెద్ద పెద్ద ఇండ్లు కట్ట టీపాయిలు.
ఇక్కడ మేదర్లు తయారు చేసిన చేతి వృత్తుల పనులను ఇక్కడ వీళ్ళు తయారు చేసిన వస్తువులు చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కొక్క దాని గురించి నేను వాళ్ళను అడిగి తెలుసుకుంటాను. వీటిని గంపలు అంటాము, చాట్లు గంపలు అంటాము. ఈ గంపల్లో సుధా సైజులు చాలా రకాలు ఉంటాయి. సైజును బట్టి గంప రేటు ఉంటుంది. ఇది దేనికి వాడతారో మనమే తెలుసుకుందాం. మేదరోళ్ళ వృత్తికి సంబంధించిన వస్తువుల గురించి ఇక్కడ చెప్తున్న వారి గురించి మనము తెలుసుకున్నాం కదా. ఇలా వృత్తి నైపుణ్యము చాలా బాగుంది. అందుకొరకే ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని వీళ్ళను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. జాతరమ్మ జాతర మేదరోళ్ళ బోనాల జాతర, జాతరమ్మ జాతర మేదరోళ్ళ బోనాల జాతర, మేదరోలము మేము మేదరోలము. బొంగులు పగలగొట్టి ఇవి ఇక్కడ ఉన్నాయి కదా, పగలగొట్టి ఏం చేసిర్రు మీరు?
అవును సార్, ఇవి వలగొట్టినాం.
ఏం చేస్తారు వీటితోటి?
ఇవి గొర్రెల కాపులకి, గొర్రెలకు సైడ్లకు పెట్టుకోవడానికి.
గొర్రెల కాపులకు తడకలా? అది మరి అంటే ఇగో ఇది వేరే ఉన్నది, ఇది వేరే ఉన్నది, ఏంటిది ఇది?
ఇవి సైజుని బట్టి, ఇవి సైడ్లకు, ఇవి మధ్యలో.
సైజులను బట్టి కొడతారా? ఆహా, అంటే తడకలా ఇవి?
అవునండి, తడకలు.
తడకలా. మా మీ పేరేంటిది?
ఇక్కడ బొంగులను పగలగొట్టిన తర్వాత ముక్కలు ముక్కలుగా సైజులను బట్టి కట్ చేసుకోవడానికి వీళ్ళకు ఏ రకంగా తయారు కావాలనో ఆ రకంగా సైజులను కొలుసుకొని కత్తిరిస్తారు. కత్తిరితో కట్ చేసి వీళ్ళు సైజుల ప్రకారంగా తడకలు కానీ ఏదైనా కానీ అనేక చేతి వృత్తుల పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకు ఇది వెదురు యొక్క చాలా గొప్పతనము, నైపుణ్యంగా ఉండడానికి ఎంతో అద్భుతంగా పనులు చేయడానికి ఉపయోగిస్తారు. వెదురుతో వేల వేల రకాల పనులు కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేదరులను ఆదుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. మేదరి వాళ్ళు అల్లే వీటి పేర్లు చాట అంటాము. చాటలు వ్యవసాయదారులకు ఉపయోగపడతాయి. బియ్యము, వడ్లు చెరగడానికి అనేక రకాలుగా ఉపయోగపడతాయి. చాట లేని ఇల్లు అనేది ఉండదు. కంకవనం. నాటవోయి భారతీయుడా వెదురు, పెంచవోయి భారతీయుడా అడవులను పెంచవోయి భారతీయుడా. నాడు నాటిన మొక్క నేడు వనములాయే, నేడు నాటే మొక్క తరాలకు వరములాయే. పెంచవోయి భారతీయుడా అడవులను పెంచవోయి భారతీయుడా. వ్యవసాయదారులకు వడ్లు పట్టడానికి, ఎత్తిపోయడానికి, తూర్పాల పట్టడానికి ఎంతో ఉపయోగపడే చాట్లు ఇప్పుడు కనుమరుగవుతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ వచ్చింది, మేదరుల పొట్టను కొట్టింది. అందుకే ప్లాస్టిక్ వాడకం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేదరుల బ్రతుకు గురించి, బ్రతుకు తెరువు గురించి కొంత సహాయ సహకారాలు అందించాలని, వెదురు గురించి ఇంతవరకు ఎవరికీ లేకుండా బాధపడుతున్నారు కాబట్టి వెదురు అందరికీ అందే విధంగా ఈ మేదరులకు వెదురును అందించే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాము. కంకవనం.